Hero Suman super స్టార్గా వెలగాల్సిన నటుడు. కానీ ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సినిమాలు చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి రేంజ్లో రాణించాల్సిన ఆయన చిన్న చిన్న సినిమాలు చేయాల్సిన పరిస్థితి. దీని అంతటికీ కారణం ఆయన జీవితంలో జరిగిన ఒక దారుణమైన సంఘటన. బ్లూ ఫిలిం ఆరోపణల కేసులో ఆయన అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. ఇదే సుమన్ కెరీర్ని డౌన్ చేసింది. ఆయన లైఫ్ని, కెరీర్ని తలక్రిందులు చేసింది. నా వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇస్తారు కదూ. సుమన్ ఒకప్పుడు మాస్ హీరోగా ఎదిగారు. చిరంజీవికి పోటీగా మూవీస్ చేశారు. కమర్షియల్గాను విజయాలు అందుకున్నారు. అందం ఆయనకు స్పెషల్ అట్రాక్షన్. అదే ఆయన్ని తిరుగులేని స్టార్ని చేసింది. కానీ అదే సమయంలో కేసులో ఇరుక్కోవడంతో ఏడాది పాటు సినిమాలకు దూరమయ్యాడు సుమన్. పైగా కేసు పెద్దది కావడంతో ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేసింది. ఆ కేసు నుంచి క్లీన్ చీట్తో బయటికి వచ్చినా అప్పటికే కెరీర్ పరంగా జరగాల్సిన నష్టం జరిగింది. మునుపటి ఊపు లేదు, సినిమాలు లేవు, థియేటర్లో ఆదరణ దక్కలేదు. సుమారు ఏడాది పాటు జైల్లో ఉన్న సుమన్ ఆ తర్వాత బయటికి వచ్చారు. మళ్లీ సినిమాలు చేశారు. అయితే ఈసారి రెట్టింపుగా మూవీస్ చేశారు. డబ్బుల కోసం కథ ఏంటి, దర్శకుడు ఎవరు అనేది చూసుకోలేదు. ఒకేసారి పదికి పైగా సినిమాలకు ఓకే చెప్పారట. ఏకకాలంలో అన్ని సినిమాల షూటింగ్లు చేసేందుకు ఓకే చెప్పాడు. కానీ షూటింగ్కి వచ్చేవారు కాదట. ఒక్కో మూవీకి నాలుగు రోజులు వస్తే మళ్ళీ ఆయన షూటింగ్లకు రావడానికి నెలల తరబడి వెయిట్ చేయాల్సి వచ్చేదట. దీంతో సినిమాలు డిలే అయ్యి నిర్మాతలు బాగా నష్టపోవాల్సి వచ్చిందంట. తాజాగా ఈ విషయాలను దర్శక నిర్మాత మల్లిడి సత్యనారాయణ రెడ్డి తెలిపారు. సుమన్ హీరోగా ఆయన ఓ మూవీని తీశారు. దీనికి సత్యమూర్తి దర్శకుడు. సినిమా ప్రారంభమైన వారం పది రోజులకు సుమన్ కేసులో ఇరుక్కున్నాడు. జైలుకు వెళ్ళాడు. బయటికి రావడానికి ఏడాది పట్టింది. ఆ తర్వాత సినిమా షూటింగ్లకు వస్తాడని రెడీ అయ్యి ఉంటే వచ్చేవాడు కాదట. నాలుగైదు రోజులు వచ్చి మళ్ళీ నెలల తరబడి గ్యాప్ వచ్చేదట. ఇలా సినిమా కంప్లీట్ కావడానికి ఐదేళ్లు పట్టిందట. ఐదేళ్ల తర్వాత రిలీజ్ చేస్తే ఆ మూవీ ఆడలేదు, బాగా లాస్ వచ్చిందన్నారు సత్యనారాయణ రెడ్డి. ఇలా చాలా నిర్మాతలకు ఇబ్బంది అయిందన్నారు. కేసులో ఇరుక్కోవడంతో ఏడాది పాటు గ్యాప్ రావడంతో డబ్బులకు ఇబ్బంది అయ్యి ఒకేసారి పదికి పైగా సినిమాలకు ఒప్పుకున్నాడని, కానీ షూటింగులకు సరిగ్గా రాలేక ఆయన ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పెట్టాడని ఆయన చెప్పారు. తెలుగు వన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఈ విషయాలను వెల్లడించారు. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. Thanks for watching అండి. Please do like and subscribe.